చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏంటి లాభం? ఇప్పుడేమొచ్చేసి బెంగళూరులో ముప్పై బస్సులు సీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొన్ని బస్సులు సీజ్ చేశారు. మొత్తం వందకు పైగానే బస్సులు అయితే సీజ్ చేయడం జరిగింది. కానీ ఏంటి ఉపయోగం అంటే వీళ్ళు ఎంత అవినీతి డబ్బు తినేస్తున్నారో చూడండి. అంటే ఇన్ని బస్సులు ఈ రోజు ఒక్కరోజే దొరికాయంటే వీళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు అంటే ముప్పై మందో ఇరవై మందో చనిపోతుంటే రెండు రోజులు మూడు రోజులు హడావిడి చేసి తర్వాత మళ్ళీ గాలికి వదిలేస్తారు. ఈ రెండు మూడు రోజులు లంచాలు తీసుకోకుండా మంచిగానే చేస్తారు. తర్వాత ఇక వారం రోజుల్లో ఇది చల్లబడిపోయిన తర్వాత మళ్ళీ కామనే, ఈ బస్సులు సీజ్ చేశారు కదా, వీటన్నింటికి లంచాలు ఇచ్చేసి మళ్ళీ పట్టుకుపోతా ఉంటారు. మళ్ళీ ఎవడో మనలాంటి అమాయకులు ఒక ఐదు మందో పది మందో ఇరవై మందో చేస్తే అప్పుడు మళ్ళీ తనిఖీలు చేస్తుంటారు. మరి ఆర్టీఓ, బ్రేక్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ ఏం చేస్తున్నట్లు? ఫస్ట్ వీళ్ళని సస్పెండ్ చేసి పడేయాలి, లేదా డిస్మిస్ చేసి పడేయాలి. ఎంత దారుణం అంటే ఈ రోజు ఒక్కరోజే అన్ని రాష్ట్రాల్లో కలిపి వందకు పైగానే బస్సులు దొరికాయి అంటే మరి వీళ్ళ తనిఖీలు ఏ విధంగా ఉన్నాయి? మామూలుగా ఇంతకు ముందే తనిఖీలు చేస్తే ఈ ప్రమాదాలు జరిగేవి కాదు కదా. ఇప్పుడు ఆ బస్సుకి ఏమొచ్చేసి అనేక ఫైన్లు ఉన్నాయంట, చలాన్లు ఉన్నాయి ఆ కావేరీ బస్సుకి. వీళ్ళు సరిగ్గా వీళ్ళ డ్యూటీ కరెక్ట్గా చేస్తే ఆ బస్సులో చలాన్లు కట్టినంత వరకు దాన్ని తీసేవాళ్ళు కాదు. పైగా వెళ్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళు. ఇంత అవినీతిపరమైనటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం. ప్రతి ఒక్కడు అవినీతి అవినీతి అవినీతికి అలవాటు పడిపోయాడు. ప్రభుత్వాలు కూడా అలాగే తయారయ్యాయి. ప్రభుత్వాలు కూడాను నీకెంత నాకెంత, ప్రజల ప్రాణాలతో కూడా వ్యాపారం చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మాట్లాడితే చనిపోతే వెంటనే కేంద్ర ప్రభుత్వం రెండు లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఐదు లక్షలు పది లక్షలు ఎక్స్ గ్రేసియా గొప్పలు చెప్పుకోవడానికి, అప్పటికప్పుడు ఆ సమస్యను సద్దుమణిగించడానికి. ఒక రైలు ప్రమాదాలు, ఒక బస్సు ప్రమాదాలు, ఒక రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, వాటికి మనం క్షేత్రస్థాయిలో ఏ విధంగా సమస్యల పరిష్కారం చూపిస్తున్నామని లేదు. ఎంతసేపు మెక్కడానికే. నిన్న ఇరవై మంది చనిపోయారు, చనిపోయారా మనం చంపేశామా? ఆర్టీఓకి, బ్రేక్ ఇన్స్పెక్టర్కి ఈ డ్యూటీలు ఎవరైతే సరిగ్గా చేయలేదో వాళ్ళందరూ వాళ్ళని చంపినట్లేగా. అవి ఎలాగ అది ప్రమాదంలో చనిపోయినట్టు అవుతారు? వీళ్ళందరూ హత్యలు చేశారు. ఏ వ్యవస్థలో అయితే అవినీతి పరులు ఉంటారో ఆ వ్యవస్థ వల్ల ఎంతో మంది చనిపోతుంటే అవన్నీ ప్రమాదాలుగాను ఆత్మహత్యలుగాను చూస్తున్నాం. కానీ అవన్నీ ఆత్మహత్యలు కాదు, హత్యలు. మన లంచాలు తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా అంటే వాళ్ళ పాయికన తిన్నట్లే, అంటే వాళ్ళ మరుగుదొడ్డి తిన్నట్లే, మూత్ర విసర్జన తిన్నట్లే, ఆ డబ్బు తిన్నట్లు కాదు. మన పిల్లలకి వాళ్ళకి దీని ఇంటికి పెడతాం కదా, ఇదంతా దేనికి పెడతాం? ఎవరి దగ్గర సొమ్ము పెడతాం? అక్కడ లంచాలు తీసుకొని ఇక్కడ వదిలేస్తే ఈరోజు ఇరవై మంది చనిపోతే ఆ పాపాలు మీ పిల్లలకి తగలవా?